హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. ఈరోజు మన ఇంటి వంటలో బ్రేక్ఫాస్ట్ వచ్చి 5 రకాల పప్పులతోనండి. ఆవిరి కుడుము అంటారు కదా, ఎప్పుడు మినపప్పుతోనే కాకుండా జొన్నలు, రాగులు, సజ్జలు, బొబ్బర్లు, మినపప్పు, పొట్టు మినపప్పు, ఈ 5 రకాలతో కొంచెం ఒక గుప్పెడు కోటా బియ్యం వేసుకోండి. మనం ఆవిరి కుడానికి ఎలా అయితే మటుకి బరక బరకగా పట్టుకుంటామో సేమ్ అలాగే పట్టుకొని మనం ఇలా ఆవిరి కుడుము వేసుకోవచ్చు. ఆవిరి కుడుము అంటే చాలామందికి తెలుస్తుంది. ఎప్పుడు మినపప్పుతోనే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి. దీంట్లోకి టమాటా పచ్చడి కానీ, మాడుపు కారం కానీ ఏదైనా సరే మనం తినొచ్చు. కాకపోతే నేను పల్లీల చట్నీ చేశాను.